Kartika Pournami సందర్భంగా విశాఖలోని ఆలయాలు శివనామ స్వరాలతో మారుమోగుతున్నాయి. ఈ పవిత్ర మాసం విశిష్టత ఏంటో, ఆలయాల్లో ఏర్పాట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. Voice of Andhra special correspondent Durga Prasad రిపోర్ట్లో అందిస్తారు.
Kartika Pournami పురస్కరించుకుని విశాఖలో భక్తులు వేకువజాము నుండి శివాలయాల శివానామ స్మరణతో శివాలయాన్ని కూడా కిటకిటలాడే. అయితే ఈరోజు Kartika Pournami సందర్భంగా మహిళలు తెల్లవారుజామునే వేకుజామునే సముద్ర స్నానాలు ఆచరించి పవిత్ర స్నానాలు చేసిన తర్వాత కార్తీక దీపం వెలిగించడం ద్వారా ఆ శివుని యొక్క కటాక్షానికి ప్రీతికరమయ్యే అవకాశం ఉంటుందని చెప్పి భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో విశాఖలో అన్ని శివాలయాలు కిటకిటలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో Kartika Pournami ఒక ప్రత్యేకతలతో పాటు ఆ దీపం వెలిగించడం ద్వారా ఏ విధంగా దేవుని యొక్క ఆశీర్వాదం పొందొచ్చు వారి మాటలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే Kartika Pournami పురస్కరించుకొని పౌర్ణమి రోజు దీపం వెలిగించడం చాలా సెంటిమెంట్గా చూస్తారు. సో ఎలా ఉంది నెల అంతా, ఎలా పూజలు చేస్తున్నారు, ఎన్ని గంటలు వేశారు? సో దీపం ఒక ప్రత్యేక చెప్పండి.
కార్తీక మాసం అంటేనే మన శివుడికి చాలా ప్రీతికరమైన నెల అండి. మనం శివుడికి బాగా దగ్గర అవ్వాలి అనుకుంటే ఈ కార్తీక మాసంలోని ప్రతిరోజు చేసినా చేయకపోయినా ఈ పౌర్ణమి రోజు మాత్రం వేకుజామునే లేచి స్వామికి దండం పెట్టుకొని ఇలాగ టెంపుల్కి వచ్చి ఉసిరికాయ దీపం వెలిగించి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి మనం ఆ భగవంతు తాలూకా బ్లెస్సింగ్స్ బాగా ఉంటాయని నమ్ముతామండి. సో ఈ కార్తీక మాసంలోని లేదు ఈ ప్రస్తుతం ఉన్న కలియుగంలోని జ ప్రజలకి ఏంటంటే భగవంతుడిని బాగా దగ్గర అవుతున్నారు. సో ఈ క్రమంలోని భక్తి పెరిగింది. సో దీనివల్ల ఏంటంటే ఈ కార్తీక మాసంలోని దేవుడికి బాగా పూజలు చేయటము, ఉపవాసాలు చేయటము, చాలా రుద్రాభిషేకాలు ఇవి అవి చాలా బాగా చేసుకుంటున్నారు. సో మేము కూడా ఇలాగే టెంపుల్కి దర్శనానికి వచ్చామండి. Thank you.
మరి మీరు చెప్పండి, Kartika Pournami పురస్కరించుకొని అంటే ఎన్ని గంటలు లేచారు, స్నానం ఎన్ని గంటలు చేశారు, పూజ ఎన్ని గంటలు ప్రారంభించారు, అండ్ ప్రథమంగా ఈరోజు కార్తీక దీపం వెలిగించిన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతారు?
వైకే ఛానల్ ప్రేక్షకులందరికీ Kartika Pournami శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మేమందరం టెంపుల్కి వచ్చాము. ఉదయం వేకువజామునే లెగిచి స్నానం చేసిన తర్వాత ఇలాగా ఉపవాసాలు ఉండి ఆ తర్వాత ఈ ఈవినింగ్కి తులసి చెట్టు ముందు దీపారాధన చేసుకొని ఒత్తులు వెలిగించుకొని ఆ తర్వాత భోజిస్తే భో భోజనం చేస్తే చాలా మంచిది, పవిత్రమైందని నమ్ముతున్నాం మేమందరం. అందరికీ Kartika Pournami శుభాకాంక్ష.
అంతా ఎలాగ పూజలు, చాలా పవిత్ర మాసం. సో నెలంతా కార్తీక మాసం పూజలు చేస్తూ ఏ విధంగా కార్తీక దీపం సందర్భించి ఎలా చేస్తారు?
ఈరోజు Kartika Pournami సందర్భంగా అందరం ఉదయాన్నే లేచి గుడిలో చక్కగా వచ్చి దీపాలు పెట్టుకొని మన శివుడిని అర్చించుకుంటే ఎంతో పుణ్యం కలుగుతుంది. అందరికీ Kartika Pournami శుభాకాంక్షలు.
అంటే కార్తీక దీపం వెలిగించడం ద్వారా శివునికి ప్రీతికరంగా అవుతారు, చాలా సెంటిమెంట్. సో ఎన్ని గంటలకు లేచారు స్నానం చేసి? ఎన్ని ఈ నెలంతా ఎర్లీగా లేస్తారు, సో శివుడికి చాలా దగ్గరగా ఉంటారు. పౌర్ణమి అంటే చాలా సెంటిమెంట్. సో ఎలా ఉంది ఈరోజు మీరు ఈ పండగ వాతావరణంలో ఎలా చేసుకుంటున్నారు? ఎన్ని గంటలు లేచారు, ఎలా చేస్తారు?
ఉదయాన్నే నాలుగు గంటలకి లేచి ఇంట్లో దీపం పెట్టుకొని అందరం స గుడికి వచ్చి శివుణ్ణి దర్శించుకుంటే మన పాపపుణ్యాలన్నీ శివుడు ఈ ఈ ఈ మాసంలో అంతా బాగా దయ చూపిస్తారని అందరూ అందరి నమ్మకం కూడాను. కాబట్టి Kartika Pournami ఎంతో ఘనంగా చేసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలని ఆశిస్తుంది. అంతే.
Kartika Pournami శుభాకాంక్షలమ్మ. దీప ఈరోజు దీపాలు వెలిగిస్తే ఎంతో మంచిదని శివుడికి అందరూ వెలిగిస్తారు నాన్న.
సరే, కార్తీక మాసం అనగానే చాలా పవిత్ర మాసంగా చూస్తారు. అండ్ ఈరోజు పౌర్ణమి రోజు సందర్భంగా దీపం వెలిగించి చాలా సెంటిమెంట్. సో ఎందుకు సముద్ర స్నానాలు చేస్తారు అండ్ ఈ నెల అంతా ఎందుకు పవిత్ర మాసంగా భక్తుల నమ్మకం?
కార్తీక మాసం గురించి మొత్తం పురాణాల్లో అందరికీ చెప్పే ఉంది, తెలుసు. ఈ Kartika Pournami రోజున కాబట్టి జనాలందరికీ ఎంతో పవిత్రమైన దినంగా భావించి ఎక్కడికక్కడ ఆ గుడిలో ఉన్న వాళ్ళ సదుపాయాలను అనుభ సదుపాయాలను దృష్టిలో పెట్టుకుని ఆ గుడికి వెళ్ళి వాళ్ళ పవిత్ర భావంతో ఇలా ఉసిరికాయ దీపం వెలిగించి వెలిగించడం, దైవ దర్శనం రావడం చాలా ఆనందించే విషయం. ఇది అందరి భక్తుల్లో కూడా అందరిలో కూడా భక్తి పెరుగుతుంది. ఈ రోజున విలేజ్లో ఇంతకుముందు పూర్వకాలం పల్లెటూరులో ఉండేది, ఇప్పుడు టౌన్లో కూడా అంతకంటే ఎక్కువగా భక్తి పెరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఈ Visakhapatnam లో ఈ గుడి దగ్గర ఎప్పుడూ నిత్యంగా పన్నెండు లింగాలకి అభిషేకాలు, ఈ పవిత్ర దినంలో ఈ ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించడం, అమ్మవారి పూజ చేయడం అందరూ ఆనందాయంగా ఉంది. ఇది చాలా సంతోషం. Thank you.
పౌర్ణమి రోజు దీపం వెలిగించి చాలా సెంటిమెంట్. సో అది ఉసిరికాయ వెలిగించడం ద్వారా శివుడికి దగ్గరగా ఉంటుంది, లక్ష్మీదేవి కటాక్షం కూడా ఉందని చెప్పి చాలా అపార నమ్మకం. అంటే తెల్లవారు స్నానం చేసి ఈ నెల అంతా చాలా పవిత్రంగా ఉంటారు. అసలు దీని ప్రాముఖ్యత చెప్పు. అసలు పూర్తిగా ఈరోజు పౌర్ణమి రోజు దీపం వెలిగించడం ద్వారా ఇటువంటి ఆశీర్వాదం దేవుడి ద్వారా వస్తుంది.
పౌర్ణమి రోజు దీపం వెలిగించడం అనేది భగవంతుడికి ఒక ప్రత్యేకమైన ఒక రోజు. ఇది రోజు భక్తులకి చాలా అదృష్టం. ఇది ఆ ప అందరు రోజు అందరూ వాళ్ళ వాళ్ళ పనులు పట్టుకుని గుడికి రాలేకపోవచ్చు, కానీ ఈ పౌర్ణమి అనగానే పవిత్ర దినాల్లో ఈ కార్తీక మాసం అంటే ఇంకా గొప్ప విషయం. వచ్చి వీళ్ళు దీపాలు వెలిగించుకోవడం వల్ల వాళ్ళకి పవిత్ర భావం ఉంటుంది, పుణ్యం ఉంటుంది. ఇంకా దీని గురించి చెప్పాలంటే పురాణాల్లో చాలా ఉంది, ఇది మనం చెప్పే టైం కూడా సరిపోదు. అది కాబట్టి ఇది చాలా పవిత్ర దినం కాబట్టి మేము భావిస్తున్నాం. Thank you.
బాగా జరుగుతున్నాయి ఇక్కడ పూజలు. సెక్టర్ సిక్స్లో ఎంఐపి కాలనీలోని చాలా బాగా జరుగుతున్నాయి పూజలు. రోజు కార్తీక మాసంలోని శివలింగాలు ఇక్కడ ఉన్నాయి ప్రత్యేకత. జ్యోతిర్లింగాలు పన్నెండు జ్యోతిర్లింగాలు ఇక్కడ ప్రత్యేకత, ఎక్కడా లేవు మన vizagలోని. ఈ ఎంఐపి కాలనీలో ఉన్నాయి. కాలభైరవుడి గుడి ఉంది, మేధా దక్షిణమూర్తి గుడి ఉంది. ముక్తేశ్వర ఆలయంలో డైలీ బాగా చాలా బాగా పూజలు జరుగుతున్నాయి నిత్యము. భక్తులు చాలామంది బాగా ఇక్కడ కమిటీ మెంబర్లు కూడా భక్తులకు బాగా చేస్తున్నారు సేవ.
ఈ పవిత్ర మాసం కార్తీక మాసంలో పౌర్ణమి రోజు దీపం వెలిగించి చాలా పవిత్రంగా చూస్తారు, చాలా సెంటిమెంట్. సో ఎన్ని గంటలు లేచారు, ఎన్ని గంటలకి స్నానం చేశారు, ఎలా ఉంది నెల అంతా, ఎలాగా భక్తుగా ఉంది?
నేనంతా నేను లేవలేవలేను. నా బాగానే ఉందండి, బాగానే పూజలు చేస్తారు ఇక్కడ. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి చేస్తారు. బాగానే భోజనాలు అన్న సంతర్పణ బాగానే చేస్తారు. ముత్తేశ్వర స్వామి
సో పౌర్ణమి రోజు దీపం వెలిగిస్తే ఎలా ఉంటుంది,
బాగానే ఉంటుందండి, చాలా ఇది.
దాని ప్రాముఖ్యత చెప్పండి.
ముత్తేశ్వర స్వామి ధనదయ, పార్వతీదేవి, వినాయకుడు చాలా పవిత్రమైంది. జ్యోతిలింగాలు అన్నీ ఇక్కడ బాగానే ఉన్నాయండి. ఓకే,
సో వెలిగించారు దీపం.
వెలిగించాను.
మేడం, కార్తీక మాసంలో పౌర్ణమి రోజు దీపం వెలిగించి చాలా సెంటిమెంట్గా చూస్తారు. అసలు ఎన్ని గంటలు లేచారు, ఎన్ని గంటలు స్నానం చేశారు, ఈ నెలంతా మాసం అంతా ఎలా పూజలు చేస్తున్నారు, ఈ రోజు పౌర్ణమి రోజు దీపం వెలిగిస్తే ఎట్లాంటి అనుభూతికి లోనవుతారు మీరు?
కార్తీక మాసం అంటేనే అందరికీ తెలిసిందండి. అసలు యాక్చువల్గా మెయిన్ అందరూ చెప్పేది దీపాల గురించి, బట్ మనం సైంటిఫిక్ రీజన్ కూడా తెలుసుకుంటే జనాలకి ఇంకా మంచి అవగాహన వస్తుంది. దీపం పెట్టడం ఎందుకంటే ఇదివరకు రోజుల్లో, పాత రోజుల్లో ఈ కాలం అంతా విపరీతమైన చలి ఉండేది. దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ దీపంతో మనం చేస్తే అది హెల్త్ రీత్యా నువ్వుల నూనె కానీ ఆవు నూనెతో ఆవు నెయ్యితో కానీ మనం పెట్టడం వల్ల మన లంగ్స్ సబ్ పరిశుభ్రమయ్యి మనకి రెస్పిరేటరీ సిస్టమ్ అంతా బాగుంటుందన్న దాంతో మనకు ఋషులు మునులు అందించిన ఈ కార్తీక మాసం మనం చేయాలి. బట్ మనం మార్నింగ్ లేచి నాలుగున్నరకు లేచి దీపము దానము, తర్వాత సముద్ర స్నానం అయితే సముద్ర స్నానం చేస్తాము. ఈరోజు నదీ స్నానం అయితే నదీ స్నానం చేస్తాము. దానివల్ల ఏంటంటే మనకి ఎంతో ఈరోజు పౌర్ణమి నుంచి చంద్రుడు మెయిన్ చంద్రుడి నుంచి వచ్చి కాంతి ఆ సముద్రం వాటర్లో పడి దాంట్లో అది ఔషధ గుణాలతో సమ మెయిన్ మారుతుందండి. దానివల్ల ఈరోజు పౌర్ణమి రోజు సముద్రంలో కానీ నదీ స్నానాలు కానీ చేయాలన్న ప్రసిద్ధి మనకి. దాంతోపాటు మనం దీపం కూడా చెప్పాను ఇందాక మీకు. స్నానము, దీపము, దానము అనేది చాలా విశిష్టత అన్నమాట. దానివల్ల ఏంటంటే మనకి పుణ్యమని అంటుంటే ప్రజలకి పాపం, ఆ పాపభీతి కోసమైనా ఇలా చేస్తామన్న ఉద్దేశంతో మొత్తం పండితులు వాళ్ళు మనకు పెట్టిన దానివల్ల మనం ఇలాగ ఈరోజు పౌర్ణమి నాడు మనం అభిషేకాలు, పూజలు, పునస్కారాలు అన్నీ కూడా మనం చేసుకుంటాం. దీపం మెయిన్ పెట్టడానికి ఏంటంటే సైంటిఫిక్ రీజన్. ఇప్పుడు ఏంటంటే అందరూ మనకు అడిగేది పూజలు ఎందుకు చేసేస్తారు ఏంటి అని, బట్ సైంటిఫిక్ రీజన్ తీసుకున్న నాడు ఇలా కూడా ఓకో తెలియని వాళ్ళు, నమ్మలేని వాళ్ళు కూడా మనకి ఈ విధంగా మనల్ని దీనికి ముందుకు అట్రాక్ట్ అవుతారని నేను సైంటిఫిక్ రీజన్ ముందు చెప్పాను. దీపం దానం ఇదేంటంటే ఈ విధంగా పండితులకి మనం ఎంతో మందికి బ్రాహ్మణులకి వాళ్ళకి కూడా దే అన్నదానం చేస్తాము, స్వయం పాకాలు ఇస్తాము, అరటిపళ్ళు స్వయం పాకం మొత్తం అన్నీ ఇస్తూ ఉంటాం. దానివల్ల ఏంటంటే ఒక బ్రాహ్మణుడికి మనం ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతున్నాం, తిండి పెట్టిన వాళ్ళం అవుతున్నాం. ఈరోజు బ్రాహ్మణుల్ని చాలా కరువు అయిపోతున్నారు, ఎందుకంటే ఎడ్యుకేషన్ వైపు పరిగెట్టడానికి ట్రై చేస్తున్నారు తప్ప ఇటువైపు రావడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే వాళ్ళకి శాలరీస్ ఉండట్లేదు.
దాని నిమిత్తం మనం ఆ రీత్యా కూడా మనం ఒకరికి పండితుడికి భోజనం పెట్టిన వాళ్ళం అవుతాము. అలా కూడా మనకి ఎంతో పుణ్యం ఉంటుంది. ఇది ఒక రీజన్ సాయిరాం మనం చేసుకోవడానికి. సాయిరాం అండి.
ఉసిరిపైన దీపం వెలిగించడం కూడా చాలా సెంటిమెంటు, లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని చెప్పి కూడా ఉసిరికాయ మీద దీపం వెలిగిస్తారు. సో ఎలా ఉంది?
అది విష్ణు స్వరూపం అని చెప్పి అంటారండి. మనకి దాత్రి అంటారనమాట. సో తులసి దాత్రి విష్ణువుకి ఈరోజు సాయంత్రం ఏంటంటే అందరం కూడా విష్ణువుకి తులసమ్మకి రెండింటికి కూడా మనం పూజ చేస్తాము. చేసి ఉసిరి దీపం పెట్టడం వల్ల కూడా ఇందాక ఉసిరి అనేది ఏంటి, చాలా యాంటీబయాటిక్స్, దాంట్లో ఉన్న బోల్డ్ ఔషధ గుణాలు ఉన్నాయి. ఆటోమేటిక్గా మనం దాన్ని దీపం పెట్టినప్పుడు ఏంటవుతుంది, దాంట్లో నుంచి వచ్చే ఇది మనకి బయటికి బయటికి వచ్చి మనకి హెల్త్ రీత్యా ఇప్పుడు అది దీపం కొండెక్కుతున్నప్పుడు దాని నుంచి వచ్చే పొగ మనకి చాలా మంచిదండి. అందుకే రోజు కూడా నిత్య దీపం నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ అనేది ఏంటంటే చెట్టు కింద ఎందుకు చేస్తామంటే దానికోసమే సాయిరాం. ఆ ఉసిరి చెట్టు నుంచి వచ్చే గాలి మనం పీల్చడం వల్ల మన ఆరోగ్య సమస్యలన్నీ కూడా పోతాయన్న ఉద్దేశంతో మనం చేసుకుంటాం సాయిరాం.
ఎన్ని గంటలు లేచారు ఈరోజు?
ఫోర్ ఓ క్లాక్ లెగిస్తేనే కానీ పని అవ్వదండి. ఫోర్ ఓ క్లాక్ లెగాలి, లెగిచ్చి ఏంటి సాయిరాం,
ఎన్ని గంటలు లేచారు? ఎన్ని గంటలకి స్నానం చేశారు?
ఫోర్ ఓ క్లాక్కి లేచి ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేసి ఇంట్లో దీపం పెట్టుకొని మేము సత్యసాయి అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ పౌర్ణమి పూజ జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ శివాలయానికి విష్ణాలయానికి దానాలు ఇచ్చుకొని శివాలయానికి వచ్చి ఇక్కడ అభిషేకానికి వాటికి మేము ఇదవుతాము. మళ్ళీ సాయంత్రం అంటే ఈరోజు జాగారం చేస్తాము. తర్వాత ఏంటంటే ఉపవాసం చేస్తాం. ప్రతి స్త్రీ మ్యారేజ్ అయిన ప్రతి స్త్రీ కూడా కంపల్సరీగా ఈరోజు ఉపవాసం ఉంటారనమాట, పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా. అది కొంతమంది ఏంటంటే ఇలాగ దేవుడి సన్నిధిలో గడిపితే మనకేంటంటే నిద్ర అనేది ఉండదు. తర్వాత ఏంటంటే ఏదో కార్యక్రమంలో మనం బిజీగా ఉన్నాం అనుకోండి, ఆ నిద్ర జోలికి వెళ్ళము, ఆకలి అనేది తెలియదు అన్న ఉద్దేశంతో ఈ గుళ్ళు అట్లాగా మేము చేయడానికి కారణం సాయిరాం.
సరే, కార్తీక మాసం పురస్కరించుకొని ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అండ్ భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు ఎలా జరిగింది? ఈరోజు పవిత్ర మాసంలో పౌర్ణమి అనగా ఇంకా చాలా పవిత్రం. సో భక్తులు ఎలా వస్తున్నారో దీని ఒక ప్రతిష్ట చెప్పండి.
నా పేరు బుచ్చిలింగం. ఈ ఆలయ కమిటీ కార్యదర్శి, సెక్రటరీని నేను, అలాగే ఫౌండర్ ట్రస్టీ. ఈ దేవాలయం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సిద్ధి వినాయక పార్వతీ ముక్తేశ్వర స్వామివారి దేవాలయంగా ప్రతిష్ట కాబడింది. దానికి ముందు పంతొమ్మిది వందల ఎనభై రెండులో శ్రీ సిద్ధి వినాయక దేవాలయంగా ప్రారంభించబడి అది ఎనభై ఎనిమిది మార్చి ఆరో తారీఖు నాడు ఆరు ఏడు ఎనభై ఎనిమిదిన ప్రతిష్ట కాబడింది దేవాలయం. అప్పటి నుంచి ఇప్పటిదాకా వివిధ రూపాల్లో ఉపాలయాల నిర్మాణం చేశాం. ఉపాలయ ఉపాలయాల దక్షిణామూర్తి, అలాగే కాలభైరవాలయం ఉపాలయాలుగాను, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఆరులో సద్గురు షిరిడి సాయి మందిరాన్ని నిర్మాణం చేయడం జరిగింది. రెండు వేల ఏడవ సంవత్సరంలో జ్యోతిర్లింగాలయం కూడా ప్రతిష్ఠ చేయబడింది. ఇక్కడ ఈ దేవాలయంలో ఈ దేవాలయంలో ప్రతిరోజు కూడా పార్వతీ ముక్తేశ్వర స్వామివారికి ప్రతి సోమవారం విశేషంగా విశేషంగా అభిషేకాలు జరుగుతాయి. ప్రత్యేకించి శివాలయం కాబట్టి ఇక్కడ కార్తీక మాసంలోనూ అలాగే మహాశివరాత్రి పర్వదినాన విశేషంగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు విశ్వావసు నామ సంవత్సర కార్తీక మాసం మనం జరుపుకుంటూ ఉన్నాం. ఇక ఈ వారం నాలుగు వారాలు వచ్చింది. ఈ కార్తీక మాసంలో విశేషించి జ్వాలాతోరణం అంటే Kartika Pournami నాడు జ్వాలాతోరణ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయబడుతుంది. విశేషంగా భక్తులు వస్తారు. అలాగే అభిషేకాలు ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు స్వామివారికి అభిషేకాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. జ్యోతిర్లింగాలయం ప్రత్యేకత ఏంటంటే అది స్నపన మందిరం అంటారు. ఆ స్నపన మందిరంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం ఓన్లీ స్నపన మందిరానికి మాత్రం ఉంటుంది. అలాంటిది శివుడికి అభిషేక ప్రియుడు కాబట్టి ఆయనకి చెంబుడు నీళ్ళు పోసిన సం చాలా భక్తులు సంతోషిస్తారు కాబట్టి అందరూ స్వయంగా చేసుకునే అవకాశం ప్రతి దేవాలయంలో ఉండదు. కానీ మా దేవాలయంలో జ్యోతిర్లింగాలయం కట్టి స్నపన మందిరంగా ప్రతిష్ఠ చేసి చేయబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అభిషేకం చేసుకుంటున్నారు. ఈ జ్యోతిర్లింగాల్లో ప్రత్యేకత ఏమిటంటే శివ పంచాయతనం అంటారు. శివ పంచాయతనం అంటే వినాయకుడు, శ్రీచక్రం, సుబ్రహ్మణ్య స్వామి, అలాగే సూర్యభగవానుడు, లక్ష్మీనారాయణుడు, ఈ ఐదుగురితో కూడినటువంటి జ్యోతిర్లింగాలయం ఇక్కడ ప్రత్యేకత ఉంది. అలాగే మహాశివరాత్రి పర్వదినాన లింగోద్భవకాల రుద్రాభిషేకాన్ని మేము విశేషంగా జరుపుతూ ఉంటాం. ఈ కార్తీక మాసంలో మరో విశేషమైనటువంటి కార్యక్రమం ఏంటంటే లక్ష బిల్వార్చన కార్యక్రమం. ఈ లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ప్రారంభిస్తాం. ఈ లక్ష బిల్వార్చన విశేషం ఏంటంటే విఘ్నేశ్వర పూజ, మహన్యాసం, రుద్రాభిషేకం, రుద్రహోమం, కుంకుమ పూజ, లక్ష బిల్వార్చన ఇవన్నీ కూడా ఈరోజు ఈ కార్తీక మాసంలో మేము నిర్వహించి ఉండ ఉన్నాం. భక్తులు విశేషంగా గత నలభై రెండేళ్లుగా ఈ దేవాలయం ఇక్కడ ఉంది కాబట్టి విశేషంగా ప్రాచుర్యం పొందింది కాబట్టి భక్తులు విశేషంగా స్వామివారిని సేవిస్తూ తరిస్తూ ఉన్నారు. అలాగే ప్రతి గురువారం కూడా అక్కడ సాయి మందిరంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహిస్తూ ఉన్నాం. మేము భక్తులు ఇచ్చే విరాళాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. భక్తులు మాకు సహకారం, అలాగే స్థానిక నాయకులు, అలాగే మా కమిటీ సభ్యులు అందరూ కూడా పూర్తి సహకారంగా ఉండబట్టి ఈ దేవాలయం దినదినాభివృద్ధి చెందుతూ మంచి ప్రాచుర్యాన్ని పొందిందని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఓం నమః శివాయ.
సార్ చెప్పండి, కవిత ఈ కార్తీక మాసంలో పూజలు ఎలా చేస్తున్నారు, పౌర్ణమి యొక్క ప్రతిష్ట చెప్పండి.
నేను ఇక్కడ ఎంవీపీలో ఉండి నేను రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నానండి. ప్రతి సోమవారం నేను దర్శనం చేసుకుంటాను. కార్తీక ఈరోజు బుధవారం పడింది, చాలా విశిష్టమైన రోజు. ఇక్కడ ఈరోజు సాయంకాలం చాలా
జ్వాలాతోరణం అవన్నీ ఉంటాయి సాయంత్రం ఏడు.
చాలా వైభవంగా దీపారాధన అది జరుగుతుంది. ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఎవరున్నారో చాలామంది జనం వస్తారు. ఎప్పుడు ఎప్పుడు ఖాళీ ఉండదు. కమిటీ సభ్యులు కూడా చాలా సహకారం చేస్తుంటారు.
సార్ మీరు చెప్పండి, ఈ Kartika Pournami చాలా పవిత్రం. పౌర్ణమి రోజు భక్తులు దీపం వెలిగిస్తే చాలా సెంటిమెంటు. సో ఈ రోజు యొక్క ప్రాముఖ్యత చెప్పండి, భక్తులు ఎలా వస్తారు?
అలాగే చెప్తారు.
Kartika Pournami విశేషం ఏంటంటే శివాలయంలో దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే కార్తీక పౌర్ణమిలో విశేషించి దీపారాధన చేసినట్టయితే ఆ స పరమశివుడు చాలా సంతోషిస్తాడని చెప్పేసి చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆ సందర్భంగానే ఇక్కడ విశేషంగా దీప దీపాలంకరణ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మేము దీపాలంకరణ చేసుకోవడం ధ్వజస్తంభం దగ్గర దీపం స్టాండు, అలాగే దీపస్తంభం కూడా ప్రతిష్ఠించి నిర్మించబడ్డవి ఇవన్నీ కూడా అక్కడ దీపారాధన చేస్తారు. అలాగే తులసి కోటలో కూడా దీప స్టాండ్ ఉంటుంది, అక్కడ కూడా విశేషంగా పూజలు చేస్తారు, దీపారాధన చేస్తారు. ప్రత్యేకించి Kartika Pournami దీపారాధన, దీపారాధనకు చాలా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి చాలామంది భక్తులు ఇక్కడ Kartika Pournami చాలామంది వచ్చి దీపారాధన చేసుకుని సంతోషిస్తూ ఉంటారు.
Kartika Pournami రోజున బాగా జనం వస్తారండి. జ్వాలా తోరణం చేస్తారు. ఆ జ్వాలా తోరణం కిందన దంపతులు కానీ మా భక్తులు కానీ పూజ చేసుకొని దాని కింద నుంచి వెళ్ళి వచ్చేస్తే మహాపుణ్యం అని పరమశివుడు ఆశీర్వాదం ఎక్కువగా ఉంటుందని భక్తుల నమ్మకం. అది మ్యాక్సిమం Kartika Pournami నాడే ఎక్కువ జ్వాలా తోరణం వస్తుంది. అది పవిత్రమైనది, ముఖ్యమైనది కూడా. అది సంగతి ఈ గుడి విశేషం.
పవిత్ర మాసం కార్తీక మాసంలో పౌర్ణమి సందర్భంగా భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ప్రథమంగా పౌర్ణమి రోజు దీపం వెలుగు చాలా సెంటిమెంట్, దాని యొక్క ప్రాముఖ్యత చెప్పండి.
ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసం శివకేశవులకి ప్రత్యేకత. శివకేశవులు, వెంకటేశ్వరుడు, వెంకటేశ్వర స్వామి ఈశ్వరుడు కలిపి విష్ణు స్వామి మహేశ్వరుడు కలిపిందే కార్తీక మాసం ప్రత్యేకత. ఈ కార్తీక పవిత్రతకి దీపం చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక దీపోత్సవం అంటారు, ప్రతి చోట దీపాలు పెట్టుకుంటారు. ఈ ధ్వజస్తంభం ప్రతి శివాలయం ధ్వజస్తంభం ధ్వజుడు అన్న మహర్షి తపస్సు చేసిన దానికి వాళ్ళకి ఆశీర్వదించి, అయ్యా మీ ఎక్కడ శివాలయం ఉంటే అక్కడ మీకు దీపాలు వెలిగిస్తారని వాళ్ళు వరం కోరుకున్నాడు. అందుకే ప్రతి శివాలయంలో కూడా ఆ జ్యోతిర్లింగాలు అన్ని మన లింగాలన్నీ కూడా మన దీపాలను కూడా ధ్వజస్తంభానికి వెలిగించడం జరుగుతుంది. అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఈ మూడు వందల అరవై ప్రత్యేకత ఏంటి అంటే సంవత్సరం అంతా ఒడిదుడుకులు వచ్చినా కష్టసుఖాలు ఉన్నా ఒకవేళ వెలిగించిపోయినప్పటికి కూడా మూడు వందల అరవై ఒత్తులు వెలిగించడం వలన దాని సంవత్సరం ప్రా ప్రాధాన్యత ఉంటుందని చెప్పి మన పురాణ వేదాంత పురాణాలు చెప్పారు. అయితే దీనికి తగ్గట్టు జ్వాలా ప్రజ్వాలన అంటే మనకి కార్తీక జ్వాల అని చెప్పేసి ఈ కార్తీక మాసంలో ఈ పౌర్ణమికి ప్రత్యేక జ్వాల తోరణం పెట్టి చేస్తాం. అంటే జ్వాలనే తోరణం కట్టే జ్వాల తోరణం. ఈ జ్వాల తోరణం పెట్టి మూడు జ్వాల తోరణం పెడతాం. విష్ణు విష్ణు మహేశ్వరు బ్రహ్మ విష్ణు మహేశ్వరు మూడు ద్వారాలు పెట్టి దానికి గడ్డి వెలిగించి ఆ అందులోంచి స్వామివారిని అటు ఇటు తిప్పి వస్తారు. దాని జ్వాల ప్రజ్ఞాన. ఇది జ్వాలా తోరణం ఇది ప్రత్యేకత. ఈ కార్తీక మాసం అది ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే మేము అన్నిటికీ భక్తులు ఇబ్బంది లేకుండా ఈ దీపాలు చేసుకున్నాం, ఒక ఏర్పాటు చేసాం. ఎక్కడికి దీపం పెడతాం కార్తీక దీపం. దీనికి కూడా ఆకాశ దీపం ప్రత్యేకత. ఆకాశ దీపం అనేది ఏంటి? ఆకాశం చూస్తున్న దీపం ఉండటానికి ఆకాశ దీపం అంటారు. ఆకాశ దీపం ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాలు పెట్టి భక్తులందరికీ ఏర్పాటు చేసి అది పెట్టాం. అలాగే దీనికి శివాలయానికి నక్షత్ర ఆలయం, నక్షత్ర దీపాన్ని నక్షత్రాలు చుట్టూ నాగా ద్వార సంబంధానికి అన్ని నక్షత్రాలు పెట్టారు. ఇలా చాలా సౌకర్యాలు పెట్టి అందరికీ ఇబ్బంది లేకుండా ఈ కార్తీక మాసంలో వాళ్ళకి ప్రజలకి అవకాశం కల్పిస్తున్నాం. ఇది ప్రత్యేకత. మా జ్యోతిర్లింగాలు ఉన్నాయి, జ్యోతిర్లింగాలు పెట్టుకోవచ్చు, అన్న స్వయంగా చేసుకోవచ్చు. అదేవిధంగా నా పేరు సత్యకుమార్, వైస్ ప్రెసిడెంట్. బాబాని నేను కొలిచాను. బాబా షిరిడి సాయిబాబా చారిటబుల్ ట్రస్ట్ నాది. అది కాక బాబా భక్తుని కాబట్టి సాయిబాబా గుర్తుపెట్టుకుంటూ పక్కన ఈ పక్కన సాయిబాబాని కట్టించుకుని చూసాము, లైవ్ సాయిబాబా చూసాను, కూర్చొని ఉంటాను సాయిబాబా, ద్వారకాని సాయిబాబా ఇక్కడ కట్టించుకున్నాను. అదే అయిపోయాక ఆయన జ్ఞాపకాన్ని అది ఇచ్చాను గిఫ్ట్ కింద ఈ దేవాలయానికి. ఆ స్వామివారికి పార్టీ ముక్తేశ్వరానికి నా దీనికి గుర్తుగా నేను ఏం చేస్తాను, నా కష్టార్జితంతో కట్టి నా ద్వైశంతో లింగాకారం కూడా తయారు చేయించుకొని ఇచ్చాను. శివలింగాకారంగా నక్షత్రం దీపాలు పెట్టి ఆ దీపాల్లో స్వామివారిని చూస్తారని చెప్పి తయారు చేసి రెండు బహుమానానికి దేవాలయం వచ్చింది. అంటే నా ఆయుష్ తక్కువ కాబట్టి ఆయుష్ ఎక్కువ నమ్మకంతో పది కాలం ఉండాలని దేవాలయానికి ఇవ్వటం జరిగింది. నమో వెంకటేశాయ.
చూస్తున్న ప్రకారంగా అత్యంత పవిత్ర మాసం కార్తీక మాసంలో దీపం వెలిగించడం ద్వారా శివునికి ప్రీతికరంగా ఉంటూ శివుని యొక్క ఆశీర్వాదం పొందుతామని చెప్పేసి భక్తుల నమ్మకం. అదేవిధంగా ఉసిరికాయ అనగానే లక్ష్మీదేవి ప్రతిగా చూస్తారు, లక్ష్మీదేవి దాంట్లో కొలువి ఉందని చెప్పేసి కూడా భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో Kartika Pournami రోజున ఉసిరికాయ మీద దీపం వెలిగించడం ద్వారా లక్ష్మి యొక్క కటాక్షం పొందుతూనే శివుని యొక్క ఆశీర్వాదం పొందగలము, శివుని యొక్క కృపకి పాత్రలో కాగలమని చెప్పేసి కూడా ఉపవాసం ఉండి తెల్లవారుజామునే సముద్ర స్నానం చేసి శివాలయాల్లో దర్శనం చేసుకున్న తర్వాత ఉసిరికాయ మీద దీపం పెట్టుడు కూడా భక్తుల ఎప్పటి నుంచి వచ్చిన ఆనవాయితీగా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో విశాఖలో ఉన్న అన్ని ఆలయాలు కూడా కిటకిటలాడిన అంశాన్ని మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ గణేష్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.